నాకు Mahabharatamlo నాకు చాలా ఇష్టమైన పాత్ర ధర్మరాజు.
అవునా?
ధర్మరాజు ధర్మరాజు నాకు పాత్ర చాలా ఇష్టం.
ఆ! ఎందుకు?
ఎందుకు అంటే ధర్మం కోసం నిలబడ్డం అన్నది నాకు చాలా చాలా నచ్చిన విషయం. అది బలము, పరాక్రమము, శౌర్యము, యుద్ధ విద్యలో అస్త్ర శస్త్ర శాస్త్ర విద్యలో ప్రావీణ్యత కంటే ధర్మం వైపు నిలబడటం, ధర్మాన్ని ఆచరించడం, ధర్మ నిబద్ధత కలిగి ఉండడం నాకు ఎక్కువ ఇష్టమైన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ధర్మరాజులో కనిపిస్తుంది.
హ్మ్.
ధర్మాన్ని తప్పనోడు ధర్మరాజట, దయలేని వాడు యమ ధర్మరాజట, వేడి బాట నడవకుంటే వాడి వేటు తప్పదంటూ మన బతుకుని నాటకంగా రంగా అనే మాట రాసి రాయగలిగాను.
సూపర్. హ్మ్.
ధర్మరాజు చాలా ఇష్టం నాకు భారతంలో.
హ్మ్.
ధర్మరాజు నుంచి నేనేం నేర్చుకున్నాను, భారతంలోని ధర్మరాజు పాత్ర నుండి నేనేం నేర్చుకున్నాను అంటే, వీళ్ళు పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఒక సందర్భంలో వీళ్ళకి దాహం వేస్తుంది.
కరెక్ట్.
అరణ్యంలో వెళ్తున్నప్పుడు దాహం వేసినప్పుడు సహదేవును నకులును పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపించి నీళ్ళు ఉన్నాయో చూసిరా అంటే అతను వెళ్ళి ఇక్కడ కొలనుంది అన్నయ్య అంటే, సరే నువ్వు వెళ్ళి తాగిరా, మేము కూడా వస్తున్నాను. కానీ ముందు నకులుడు సహదేవు వెళ్ళి నీళ్ళు తాగుతాడు. నీళ్ళు తాగుదామని కొలను దగ్గరికి వెళ్తే ఆ కొలంలో ఒక కొలను ఒక యక్షుడిది.
అవును.
యక్షుడు ఇందులో నీళ్ళు తాగడానికి లేదు, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా అప్పుడే నువ్వు నీళ్ళు తాగాలంటే, లేదులే ముందు నాకు దాహం వేస్తుందని అతను యక్షుడి మాట వినకుండా నీళ్ళు తాగుతాడు.
హ్మ్. హ్మ్.
నీళ్ళు తాగు తాగగానే విగతజీవుడు అయిపోతాడు. సరే మనోడు ఎక్కడున్నాడని చెప్పేసి మిగతా తమ్ముళ్ళని పంపిస్తే అందరు రావడం, నీళ్ళు తాగడానికి ప్రయత్నించడం, ఆ యక్షుడి మాట వినకుండా నీళ్ళు తాగడం, అందరు కూడా అలా విగత జీవులు అయిపోవడం, ఆ నిశ్చేతన అవస్థకి వెళ్ళిపోవడం జరుగుతుంది. చివరికి ధర్మరాజు బయలుదేరి వచ్చి చూసి తను కూడా దాహమిస్తాను నీళ్ళు తాగడానికి వెళ్తే ఆ దృశ్య వాక్కు వినిపించింది. యక్షుడు అదృశ్యంగా ఉంటాడు. అప్పుడు ఇది నా సరస్సు, నా కొలను, ఇది నాకు సొంతం, ఇందులో మీరు దిగడానికి వీల్లేదంటే మరి ఏం చేయాలని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, తనకు సమాధానం చెప్పి మాత్రమే దిగాలంటే ముందు నా దాహం వేస్తుంది తీర్చుకొని అంటే, లేదు లేదు మీ తమ్ముల పరిస్థితి చూసావు కదా అలాగే నీకు అవుతుందంటే, అప్పుడు సరే నువ్వు అడుగు ప్రశ్నలు అడిగాను. అప్పుడు యక్షుడు కొన్ని ప్రశ్నలు సంధిస్తాడు ధర్మరాజుకి. ఆ ప్రశ్నలకు ధర్మరాజు చెప్పిన సమాధానాలు ఎంత సమయోచితంగా
హ్మ్.
ఉంటుంది. భూమి కంటే గొప్పది ఏంటి? బిడ్డలను భరించే తల్లి.
బా! కరెక్ట్.
ఆకాశం కంటే పొడుగైనది విశాలమైనది ఏంటి? ఆకాశం కంటే విస్తీర్ణమైనది తండ్రి హృదయం.
ఆలోచన.
మనసు కంటే వేగవంతమైనది ఏంటి? గాలి కంటే వేగవంతమైనది ఏంటి?
మనసు.
మనసు. మనిషికి అత్యంత సంతోషాన్ని ఇచ్చి ఇచ్చేది ఏంటి?
హ్మ్.
తృప్తి. ఎవడు అత్యధిక సంపన్నుడు? అరిషడ్ వర్గాలను జయించిన వాడు అత్యధిక సంపన్నుడు. ధర్మాలలో పరమోత్కృష్టమైనది ఏంటి? అహింస. దుఃఖానికి హేతువేంటి? కోరిక.
దుఃఖానికి హేతువేంటి? కోరిక.
కోరిక.
స్వర్గానికి సుఖానికి మూలం ఏంటి? స్వర్గానికి సత్యం, సుఖానికి శీలం మూలం. కీర్తికి నెలవేంటి? దానం అంటాడు. ఇందులో ఒక ప్రశ్న, చివరిదిగా చివరిది అనుకుంటా, ఒక ప్రశ్న, దానికి ధర్మరాజు చెప్పిన సమాధానం నాకు జీవితంలో నాకు ఒక ఒక పెద్ద పాఠం. ఆయన ఏమంటాడంటే, యక్షుడు ఒక ప్రశ్న అడుగుతాడు, అత్యాశ్చర్యకర విషయం ఏంటి అంటాడు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే నువ్వు చూసిన దాంట్లో అంటే, సాటి మనుషులు చనిపోయే విషయాన్ని ఒక మనిషి చూస్తూ కూడా, సాటి మనుషులు చనిపోయే విషయాన్ని చూస్తూ కూడా తాను శాశ్వతంగా బ్రతుకుతాడన్న భ్రమలో ఉంటూ మనిషి జీవితాన్ని కొనసాగిస్తాడు. అది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అందరూ తన సాటి వాళ్ళు చనిపోతూ ఉంటారు, అది చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండి కూడా నేను మాత్రం చనిపోనేమో, నాది జీవితం శాశ్వతం అనుకుంటూ జీవిస్తుంటాడు. అది నన్ను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అందరూ చనిపోవాల్సిన వాళ్ళని విషయాన్ని అతను గ్రహించడు, గమనించడు. దీంట్లోంచి నేను మాట రాశాను, చావుంది బ్రతుకుంది, చచ్చేదాకా బ్రతుకుంది, చచ్చాక బ్రతికేలాగా బ్రతకాలి, లే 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 ఇవ్వాలే లే లే.
ఇవ్వాలే
ఇప్పుడు ధర్మరాజు చెప్పిన సమాధానాలకు అన్నిటి కూడా సంతృప్తి చెంది అప్పుడు ఆ యక్షుడు చాలా బాగా చెప్పావు నాయన అని చెప్పేసి యక్షుడు తను ప్రత్యక్షమయ్యి, ఇప్పుడు ఒక వరం ఇస్తాను నీకు, ఇక్కడ ఒక వరం ఇస్తాను. ఏంటా వరం అంటే, చనిపోయిన నలుగురిలో ఒక్కరిని మాత్రం బ్రతికిస్తా, అది ఎవరో నువ్వు ఎంపిక చేసుకో, ఎవరిని బ్రతికించాలి అనగానే గబుక్కున చెప్తాడు, నకులుని బ్రతికించు అంటాడు. తను ఆశ్చర్యపోతాడు యక్షుడు, ఏంటి అత్యంత పరాక్రమవంతులు పరాక్రమ సంపన్నులు అయిన భీముణ్ణి అర్జునుణ్ణి కాదని నువ్వు నకులుణ్ణి ఎలాగా ఎంపిక చేసుకున్నావు, నకులుణ్ణి ఎలా బ్రతికించమంటావు అంటే అప్పుడు అంటాడు, మనల్ని రక్షించేది ధర్మం, తమ్ముళ్ళు తోబుట్టువులు కాదు, రక్షించేది ధర్మం.
ధర్మం.
ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మాన్ని ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షిత రక్షిత అంటారు కదా.
అవును.
నేను ధర్మాన్ని రక్షించాలనేది నా ఆలోచన అండి. అందువల్ల నేను నకులుణ్ణి ఎంపిక చేసుకున్నాను. నకులుణ్ణి ఎందుకు ఎంపిక చేసుకున్నానంటే మా తండ్రి పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి మాద్రి. కుంతి పుత్రుల్లో నేను జ్యేష్ఠుని, నేను పెద్దవాడిని, నేను బ్రతుకున్నాను. అట్లాగే మాద్రి పుత్రుల్లో పెద్దవాడు బ్రతుకుండాలి కదా, అందువల్ల నేను నకులుని బతికించమన్నాను అని ఆయన ఆ ధర్మ విచారణ విని యక్షుడు ముగ్ధుడైపోయి, ఎంత గొప్ప ధర్మాన్ని నువ్వు ఆచరిస్తున్నావు, ఎంత ఆ ధర్మబద్ధమైన ఆలోచన నీకుందని చెప్పేసి నలుగురిని బతికించేస్తాడు.
అందరినీ అవును.
అంటే ఎంత గొప్పగా ఆలోచించాడు. ధర్మం పట్ల మనం నిబద్ధులమై ఉంటే ధర్మం మనల్ని ఏ విధంగా కాపాడుతుంది అనేది ఆ విషయం నాకు చాలా బాగా నచ్చి ధర్మరాజు నాకు చాలా ప్రీతిపాత్రమైన పాత్ర.
పాత్ర.
చాలా బాగా చెప్పారు సార్. అయితే chandra bose గారు నిజంగానే ఇప్పుడు మీరు చెప్తున్న ఈ Yaksha Prashnalu, ఆయన చెప్పిన సమాధానాలు వింటుంటే ఆ!
ఇంకొక యక్ష ప్రశ్న నాకు బాగా నచ్చిందండి. అంటే గొప్ప లాభం ఏంటి అన్నారు.
హ్మ్.
గొప్ప లాభం ఏంటి అని యక్షుడు అడిగితే సమాధానం ఏం చెప్పాడు? గొప్ప లాభం ఆరోగ్యం.
ఆరోగ్యం.